శ్రీయన గౌరినా బరగు చల్వకు చిత్తము పల్లవింప భద్రాయతమూర్తియై హరిహరంబగు రూపముదల్చి విష్ణు రూపాయ నమఃశివాయని పల్కెడు భక్తజనము వైదికధ్యాయిత కిచ్చమెచ్చు పరతత్వము గొల్చెదనిష్ట సిద్ధికిన్. ఈవేళ మనం చెప్పుకోబోయే కథ శల్యుడు. శల్యుడు మద్రదేశానికి రాజు, మహారాజు, పరాక్రమవంతుడు, వీరుడు, మంచి గుణాలు కలిగినటువంటి వాడు. పాండురాజు భార్య, రెండవ భార్య మాద్రి, ఈ శల్యుని సోదరి మాద్రి. అంటే నకుల సహదేవులకు శల్యుడు మేనమా అవుతాడు. వీళ్ళు పాండవులు కుంతిపుత్రులు, వీళ్ళు మాద్రిపుత్రులు అనే భేదభావం లేదు. వాళ్ళందరూ సహోదరుల్లాగే, సహోదరులు అనే పదానికి సరైన అర్థాన్ని నిర్వచనం ఇచ్చినట్లుగా వాళ్ళు మసులుకున్నారు, అట్లా ప్రవర్తించారు వాళ్ళు. అందుకని పాండవులకు శల్యుడు మేనమామ అవుతాడు. సరే, యుద్ధ ప్రయత్నాలు చేస్తున్నారు కదా, ధర్మరాజు మేనమామే కదా, దూతలను పంపించాడు ఈ మద్రదేశానికి, శల్యుని దగ్గరికి. ఎంత దగ్గర వాళ్ళైనా వాళ్ళు చేస్తారు, వస్తారు, అయినా సరే అడగటం ధర్మం ఆ రోజు. అందుకని దూతలను పంపించాడు. ఈ దూతలు మద్రదేశానికి వెళ్ళారు. అప్పుడు ఆ రోజుల్లో అంతా అరణ్యం, కాలిబాటన గుర్రాల మీద వెళ్ళాలి, లేదా రథాల మీద ప్రయాణం చేయాలి, సుదూర ప్రయాణాలు. సరే, దూతలు వెళ్ళారు, శల్యుడి దగ్గరికి వెళ్ళారు. ధర్మరాజు చెప్పిన మాటలు చెప్పారు. రాబోయే కురుపాండవ యుద్ధంలో, కురుక్షేత్ర సంగ్రామంలో పాండవ పక్షం వహించి యుద్ధం చేయాలి, పాండవులకు మీరు సహాయం చేయాలి, ఇది ధర్మరాజు మాకు సాయం చేయండి అని ధర్మరాజు మమ్మల్ని పంపించాడు మీ దగ్గరికి అని ఎంతో వినయంగా చెప్పారు. శల్యుడు అంతకుముందే ప్రయాణ సన్నాహాల్లో ఉన్నాడు, పాండవులను చూడాలి అనే కోరికతో. తప్పనిసరిగా వెంటనే బయలుదేరుతున్నాను, ససైన్యంగా బయలుదేరుతున్నాను, సైన్యంతో కూడా వెంటనే వచ్చేస్తున్నాను, అక్కడే ఉంటాను నేను అని చెప్పి దూతలను పంపించేస్తాడు. ఈ వార్త ధర్మరాజుకి తెలియచేయండి, మా మేనల్లుళ్ళకు చెప్పండి అని శల్యుడు మహాసైన్యంతో ఒక మహానగరమే ప్రయాణం చేస్తోందా అన్నట్లుగా బయలుదేరాడు. ఈ పాండవులు ఉన్నటువంటి మత్స్య దేశానికి, ఉపప్లవ్యం అనే నగరానికి రావటానికి బయలుదేరాడు. ఈ సంగతి ఆనాడు రెండు పక్షాలు కూడా ఎత్తుకి పై ఎత్తులు వేయటం, ఈ రాజుల్ని సహాయం కోరుతున్నారు. కోరేటప్పుడు వాళ్ళ పక్షానికి వెళ్ళే వాళ్ళని కూడా వీళ్ళు కూడా అడగటం, వీళ్ళ పక్షానికి తిప్పుకుందుకు ప్రయత్నం చేయటం, ఈ ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉండేవి. శల్యుడి గురించి దుర్యోధనుడికి కూడా బాగా తెలుసు. ఎలాగైనా సరే శల్యుణ్ణి తమ పక్షంలో చేర్చుకోవాలి అని ఒక కుయ్యెత్తు పన్నాడు. కుయుక్తి పన్నాడు. పన్ని ఏం చేశాడు? శల్యుడు బయలుదేరాడనే వార్త వచ్చింది. ఆ శల్యుడు ప్రయాణం చేసేటువంటి దారిలో సరిగ్గా సాయం సమయం అయ్యేసరికి, భోజనాల వేళ అయ్యేసరికి ఎక్కడికి వస్తారో అక్కడ గుడారాలు వేయించాడు, చలివేంద్రాలు వేయించాడు, మంచి నీటి వసతి కల్పించాడు. ఆ సైన్యంలో ఉన్నటువంటి గుర్రాలకు ఏనుగులకు తగిన మేత ఏర్పాటు చేశాడు. ఆ సైన్యానికి, అన్ని వేల సైన్యానికి భోజన ఏర్పాట్లకి తగినటువంటి సంభారాలు, కాయగూరలు, బియ్యం, పప్పులు, నెయ్యి, పెరుగు, ఇలాగ అన్ని సంభారాలు కూడా ప్రతి విడిది దగ్గరే ఏర్పాటు చేశాడు. ఇలాంటి విడిదులు దారి పొడవునా ఏర్పాటు చేశాడు దుర్యోధనుడు. తాను స్వయంగా ప్రతి చోట కూడా తాను ఉండి బయటపడకుండా అక్కడ సేవకుల్లో కలిసిపోయి శల్యుడికి, శల్యుడి సైన్యానికి సేవలు చేయించాడు దగ్గరుండి దుర్యోధనుడు. శల్యుడు ఊహించలేదు, ఏమిటి నాకు ఇంత మర్యాదలు జరుగుతున్నాయి, ఇంత సహకారం జరుగుతోంది దారి పొడవునా అని. చివరికి వచ్చేసరికి ఇంకా ఆనందం పట్టలేక, ఎవరు నాకు ఇంతటి మహోపకారం చేశారో, నన్ను ఇంతగా గౌరవించి నాకు ఇన్ని రకాలుగా మార్గాయాసం లేకుండా నన్ను, నా సైనికులని, సమస్తాన్ని వాళ్ళు అతిథుల్లాగా స్వీకరించి మర్యాదలు చేశారు. నిజంగా ఆయన బయటపడి కోరితే ఏమి కోరినా ఇచ్చేస్తాను అని తన మంత్రులతోటి, సైనికుల సేనాధిపతులతోటి ముందు గట్టిగా చెప్పాడు. ఈ మాట పట్టలేక, ఆనందాన్ని పట్టలేక, అంత కృతజ్ఞతాభావంతో నిండిపోయిన మనస్సుతో పలికాడు ఈ మాట. అప్పుడు దుర్యోధనుడు బయటపడ్డాడు. బయటపడి దుర్యోధనుడు కూడా మామే అవుతాడు కదా, ఆ మావా నేనే చేశాను, నీ అనుగ్రహం కోసం నేను ఈ పని చేశాను, కోరుకో, నువ్వేం కోరుకున్నా ఇచ్చేస్తాను అన్నాడు. ఏమీ లేదు శల్యమామ, నువ్వు నా పక్షం వహించాలి, ఈ సైన్యంతో నా పక్షంలో చేరిపో, అదే నేను కోరే కోరిక అంటాడు. మాట ఇచ్చాడు. మాట తప్పే స్వభావం కాదు శల్యుడిది. ఇచ్చిన మాట మీద నిలబడతాడు. అలాగే అనేస్తాడు. అయితే నేను ఒక్కసారి పాండవులను చూసి రావాలి, చిరకాలం అయింది కదా అని చెప్పి నువ్వు ఈ సైన్యాన్ని తీసుకుని వెళ్ళిపో, నేను కొద్దిమంది పరిమితంగా కొంతమందిని తీసుకొని నేను పాండవుల దగ్గరికి వెళ్ళి వస్తాను అని చెప్పి శల్యుడు పాండవుల దగ్గరకు బయలుదేరుతాడు. పప్లవ్యం వచ్చేస్తాడు. ఇలా ఆలింగనాలు, కుశల ప్రశ్నలు అన్నీ అవుతాయి. చాలాసేపు వీళ్లతో మేనల్లుళ్లతో గడుపుతాడు శల్యుడు. గడిపి ధర్మరాజుతో జరిగిన సంగతి చెప్తాడు. ఇలా జరిగింది, నేను మరి ఏం చేయాలి, ఈ మాట ఇచ్చేశాను, చేత యుద్ధంలో నీకు సహాయం చేసే ప్రశ్న లేదు, నేను వాళ్ళ పక్షంలో ఉండి యుద్ధం చేయాలి, నేను ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాను, నీకు తెలుసు కదా అంటాడు. ఇది ఒక అందుకు మంచిదే అనుకుంటాడు ధర్మరాజు. అలాగే కానీ మావ, నువ్వు ఆ పక్షంలోనే ఉండు, కానీ నాకు ఒక చిన్న సాయం చెయ్యి అంటాడు. చూడండి, ధర్మరాజును రాజనీతి అనాలా, ఎత్తుకు పై ఎత్తులనాలా, కుయుక్తులనాలా, ఏమనాలో తెలియదు. కానీ ధర్మరాజు గొప్ప రాజనీతిజ్ఞుడు, ధర్మజ్ఞుడు, ధర్మం తెలిసినటువంటి వాడు. ఆ మేనమామతో చెప్తున్నాడు, నువ్వు కౌరవ పక్షంలో ఉంటావు, కర్ణుడికి తగిన సారథి ఆ పక్షంలో లేడు, రథసారథి. నిన్నే ఎంచుకుంటారు, నువ్వు కృష్ణుడికి దీటైనటువంటి వాడవు రథం నడపటంలో, నిన్ను మించిన వాళ్ళు లేరు, అందుచేత నిన్నే కోరతారు వాళ్ళు. నువ్వు కర్ణుడికి రథసారథిగా అంగీకరించు. అంగీకరించి అర్జునుడు విజయం సాధించేటట్లు చెయ్యి చాలు, నాకు ఏమీ లేదు. ఇప్పటికే కర్ణుడికి అనేక శాపాలు చుట్టుముట్టుకుని ఉన్నాయి. కర్ణుని యుద్ధోత్సాహాన్ని నీరు కార్చే చాలు నీ మాటలతో, నాకు ఇదే ప్రసాదించు అని మేనమామని ప్రార్థిస్తారు. ఇది ధర్మమా చెప్పండి? మనకి సామాన్యులకు ఇది పూర్తి అధర్మం అనిపిస్తుంది. అలా కోరాడు. వెంటనే శల్యుడు మాట ఇచ్చాడు. ఇక శల్యుడు ఉండి వీళ్ళ దగ్గర కాసేపు, మరి నేను హస్తినాపురానికి బయలుదేరుతున్నానని చెప్పి వెళ్ళిపోతుంటే ధర్మరాజు ఒంటరిగా మేనమామను సాగనప్పటానికి కొంత దూరం వెడతాడు. వెడుతూ వెడుతూ చివరి మాటగా, మామా నేను చెప్పింది గుర్తుంది కదా, నాకు ఇచ్చిన మాట గుర్తుంచుకో అని నువ్వు కర్ణుణ్ణి సూటిపోటి మాటలతో కర్ణుని మనస్సు గాయపరచాలి.
వాడు ఓడిపోవాలి అని మళ్ళీ గుర్తు చేస్తాడు ధర్మరాజు. అందుకనే తిక్కన మహాకవి ధర్మరాజుకి ఒక పేరు పెడతాడు, మెత్తని పులి అంటాడు ధర్మరాజు. సరే అయిపోయింది, శల్యుడు వెళ్ళిపోతాడు, ధర్మరాజు వచ్చేస్తాడు. ఇది యుద్ధ ప్రయత్నాలలో ఇతరుల సహాయం కోరటంలో ఆనాటి రాజులు వాళ్ళ ఎత్తులు పై ఎత్తులు, ఆనాటి పద్ధతులు మనకి ఈ కథలో తెలుస్తాయి. ఇక్కడ భారతం కానీ రామాయణం కానీ భాగవతం కానీ ఈ కథలు మనం విన్నప్పుడు శ్రోతలు పాఠకులు ఎవరైనా సరే, విన్నవాళ్ళు కానీ చదివిన వాళ్ళు కానీ ఒక ప్రశ్న వేసుకోవాలని పెద్దలు చెప్తారు. ఒక కథ విన్నాం, అందులో ఆ విన్న కథలో ఒక పాత్ర మీద మనకు అభిమానం పెరుగుతుంది, ఒక పాత్ర నచ్చుతుంది. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ పాత్ర స్థానంలో ఆ సందర్భంలో మనం ఉంటే ఎలా ప్రవర్తించే వాళ్ళము అని మనకి మనం నిజాయితీగా జవాబు చెప్పుకోవాలి ఆ ప్రశ్నకు. దానివల్ల ఏమవుతుంది అంటే ఇది ఆత్మావలోకనం అంటారు దీన్ని. మనం పుస్తకాలు చదువుతుంటాం, ఇతరుల మనుషుల్ని ఎందరినో పరిశీలన చేస్తుంటాం, వాళ్ళలో తప్పులు పట్టుకుంటూ ఉంటాం. కానీ మన గురించి మనం ఎప్పుడూ ఆలోచించం, మన లోపాలు మనం గుర్తించం. కానీ ఇలా చేయటం వల్ల ఇది ఆత్మావలోకనం. నేనంటే ఏమిటి, నేను ఎలాంటివాణ్ణి, నా స్వభావం ఏమిటి అనేది మనం తెలుసుకుని ఉంటే మన ప్రవర్తన బాగుంటుంది. అది మనకు ప్రయోజనం చేస్తుంది, ఇతరుల మాట వదిలేసి. అందుకనే ఇది అడుగుతారు. అందుకనే మీకు కూడా ఒక చిన్న సూచన, ఇక్కడ శల్యుడి స్థానంలో మీరు ఉంటే దుర్యోధనుడికి మాట ఇచ్చినప్పుడు కానీ, ధర్మరాజు కోరిన దానికి సరే అన్నప్పుడు కానీ, ఆ శల్యుడి స్థానంలో మీరు ఉంటే మీ ప్రవర్తన ఎలా ఉండేది, మీ ఆలోచన ఎలా ఉండేది, మీకు మీరు చెప్పుకోండి చాలు. స్వస్తి ప్రజాభ్యః న్యాయేన మార్గేణ మహిన్మహీషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.